నమస్కారం గురువు.
నమస్తే అమ్మా.
గురువుగారు, మనం రాశి ఫలాలు చేస్తున్నాం, చాలా మంచి స్పందన లభిస్తూ ఉంది. ముఖ్యంగా అందరూ కూడా మీ అపాయింట్మెంట్ కోసం దానికోసం నెంబర్స్ అడుగుతూ ఉన్నారు, చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు. చాలా మంచి శుభ పరిణామం అని చెప్పొచ్చు ఇది. సో ఈరోజు ముందుగా మనం రాజకీయ రంగంతో మొదలు పెడదాం. రెండు వేల ఇరవై నాలుగులో వివిధ రాజకీయ పార్టీలు దేశవ్యాప్తంగా ప్రధానంగా బీజేపీ, కాంగ్రెస్, అలాగే లెఫ్ట్ పార్టీలు ఉంటాయి. ఇక మన రాష్ట్రాలకు సంబంధించి అటు తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ కానివ్వండి, ఇప్పుడు లీడ్లో ఉన్న కాంగ్రెస్ కానివ్వండి, టీఆర్ఎస్ కానివ్వండి, అదే బీఆర్ఎస్ కానివ్వండి, అలాగే మనకి పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, వీటన్నిటి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది ఈ వీడియో ద్వారా మీరు చెప్పాలి.
అడగండి అమ్మా, తప్పకుండా చెప్తాను. శ్రీమాత్రే నమః.
ముందుగా దేశవ్యాప్తంగా చెప్పండి గురువుగారు, ఏ రాజకీయ పార్టీ బాగా ఊపులో ఉంటుంది, పేరు ప్రఖ్యాతలు ఏ పార్టీకి ఉంటాయి దేశవ్యాప్తంగా?
శ్రీమాత్రే నమః. ఆహా భక్తి ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అంతా శుభం కలగాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ, రెండు వేల ఇరవై నాలుగులో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో రాజకీయంగా పార్టీల భవిష్యత్ ఏంటి అనేది ఇక్కడ మనం తెలియజేద్దాం. మన డివైన్ ఆస్ట్రాలజీ మంత్రదండ జ్యోతిష్యంతో ఇప్పుడు చెప్పుకుందాం. ప్రేక్షకులందరూ కూడా విని ఆనందించవలసిందిగా, లాభనష్టాలు సుఖదుఖాల్లో సమదృష్టితో కలిగి ఉండమన్నాడు భగవద్గీతలో కృష్ణుడు. కనుక ఇక్కడ మేము ఏం చెప్పినా సరే సమదృష్టితో స్వీకరించండి అని మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ముందుగా అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ పరిపాలన చేస్తున్నాడు పది సంవత్సరాల నుంచి. బీజేపీ భవిష్యత్తు ఎలా ఉంటుంది?
శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో అతిపెద్ద పార్టీగా అవతరించేది బీజేపీ అమ్మ. నెక్స్ట్ సెకండ్ పార్టీగా ఉండేది కాంగ్రెస్ పార్టీ. వామపక్షాలు, సో కాల్డ్ పార్టీస్ అన్నీ కూడా తర్వాత ప్లేస్లోనే ఉంటాయి.
మళ్ళీ అధికారంలోకి బీజేపీనే వస్తుంది.
మళ్ళీ అధికారంలోకి తప్పకుండా మూడోసారి ముద్దుగా మన నరేంద్ర మోడీ గారే
దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారే గెలుస్తారు. ఓకే,
ప్రధానమంత్రి అవుతారు.
ఓకే,
ఇది మనకు తెలిసిందే డివైన్ ఆస్ట్రాలజీలో.
మన తెలుగు రాష్ట్రాల సంగతి చెప్పండి గురువు గారు. మామూలుగా ఇప్పుడు కాంగ్రెస్ మీరు చెప్పినట్టుగానే మనం గతంలో వీడియో చేసాం, మీరు చెప్పినట్టుగానే కాంగ్రెస్ రావడం జరిగింది. కానీ వచ్చిన దగ్గర నుంచి చాలా సవాళ్లను ఎదుర్కొంటూ ఉంది కాంగ్రెస్ పార్టీ. మరి బీఆర్ఎస్ మళ్ళీ బీఆర్ఎస్ వస్తుందని కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. నిజంగా బీఆర్ఎస్ఏ వస్తుందా? మధ్యలో ఏమన్నా ఈ కాంగ్రెస్కి సంబంధించి ఏమన్నా ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుందా? ఐదు సంవత్సరాలు కొనసాగుతుందా కాంగ్రెస్? ఎలా ఉంటుంది తెలంగాణలో పరిస్థితి చెప్పండి.
శ్రీమాత్రే నమః. తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉంటుంది? రేవంత్ రెడ్డి గారు సీఎం అవుతారని మనం ఇక్కడ చెప్పడం జరిగింది.
ఆల్రెడీ చెప్పారు. అవును,
అరవై మూడు సీట్ల పైగా కాంగ్రెస్ పార్టీయే అధికారంలోకి వస్తుందని మన డివైన్ ఆస్ట్రాలజీ మంత్రదండ జ్యోతిష్యంతో చెప్పాను. ఇది ఒక నాలుగైదు నెలల క్రితమే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నేను వాట్సాప్ మెసేజ్, టెక్స్ట్ మెసేజ్ కూడా చేశాను. ప్రేక్షకులకి ఎవరికైనా సందేహం ఉంటే శ్రీనివాసరెడ్డి గారిని కలిసి సందేహాన్ని తీర్చుకోమని చెప్తున్నాను సభాముఖంగా, మన ఛానల్ ముఖంగా.
ఓకే.
సో ఇప్పుడు ఒక సందిగ్ధావస్థలో ఒక ప్రచారం జరుగుతూ ఉంది. రేవంత్ రెడ్డి పూర్తికాలం అధికారంలో ఉంటాడా లేదా? రెండోది, ఈ ఆరు హామీలు ఇచ్చారు, అది నెరవేర్చుతారా లేదా? ఈ సమస్యలన్నింటినీ తట్టుకుని ముందుకు వెళ్తుందా లేదా? ఎన్నాళ్ళు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు అనేది ఇప్పుడు మనం తెలంగాణ గురించి మాట్లాడుకుందాం.
తెలుసుకోవాలి. రైట్.
Connect to God. ఇప్పుడు మనం భగవంతుడితో సంభాషించుకుందాం అమ్మ.
అధికారంలో ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి భవిష్యత్తు రెండు వేల ఇరవై ఎనిమిది మళ్ళీ ఎలక్షన్ వచ్చే వరకు కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటాడమ్మా.
ఓకే.
ఈ మధ్యలో దిగిపోవటం కానీ ఇంకో పార్టీ అధికారంలో రావటం కానీ ఇది జరగదు.
జరిగే ఓకే.
ఇది జరగదు. ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు, ఇది కన్ఫర్మ్, రాసుకోండి.
ఓకే.
ఏదైతే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు రేపు సాయంకాలానికి దిగిపోతాడు అని చెప్పామో లైవ్లో, అలాగే దిగిపోయారు. రేవంత్ రెడ్డి గారు ఎక్కుతాడన్నాం, ఆయన ఎక్కారు. ఇదే రేవంత్ రెడ్డి గారు పూర్తికాలం కూడా
కొనసాగుతారు,
పదవిలోనే ఉంటారు. అయితే రేవంత్ రెడ్డి గారి జాతకం ప్రకారం మే నెల నుంచి ఇరవై నాలుగు ఆర్థికపరమైన విషయాల్లో కొద్దిగా ఇబ్బందులు వచ్చే రాష్ట్రానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
అవి కొన్నాళ్ళు తట్టుకోవాలి, ఆటుపోట్లు పడాల్సి వస్తుంది. సో అది మాత్రం తప్పదు. ఫైనాన్షియల్గా ట్రబుల్స్ వచ్చేది పరిపాలనలో ఉండే అవకాశాలు ఉన్నాయి. వచ్చినా సరే నట్టుకుని తిట్టుకుని కింద మాడి మీద మాడైనా సరే లాక్కొస్తారు. గవర్నమెంట్కి వచ్చిన డోకా లేదు తెలంగాణలో.
ఓకే.
అది హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి ప్రేక్షకులు.
రైట్. ఓకే. ఇక మన పక్క రాష్ట్రం అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వస్తుంది అనేది మనం తర్వాత మరొక వీడియో చేద్దాం. కాకపోతే బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి, మొన్ననే యువగళం మీటింగ్ జరగటం టీడీపీకి ప్లస్ అని చాలామంది అంటున్నారు, అదేం పెద్దగా పనిచేయదు అని అధికారంలో ఉన్నటువంటి వైసీపీ మాట్లాడటం జరుగుతోంది. సో దేనికి ఎక్కువగా అవకాశం ఉందంటారు? ఊపు దేనికి ఎక్కువగా ఉంది? దేని మీద ప్రజలు ఎక్కువగా నమ్మే అవకాశం ఉంది? మూడు నెలల తర్వాత మళ్ళీ మనం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ దానికి సంబంధించి మరొక వీడియో చేసే ప్రయత్నం చేద్దాము ఎలక్షన్స్ అప్పుడు. బట్ ఇప్పుడు అక్కడ ఎవరిది ఎక్కువగా బలం కనపడుతోంది?
శ్రీమాత్రే నమః. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో బలాబలాలు.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో సరే రెండు పార్టీలు ప్రధానంగా, అధికారంలో ఉన్న పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం, అలాగే తెలుగుదేశం జనసేన కలిపి పోటీకి వెళ్ళే అవకాశాలు కనపడుతున్నాయి. తెలుగుదేశం జనసేన అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు యుద్ధానికి వెళ్తే వీళ్ళిద్దరిలో వాళ్ళు వేసుకునే రాజకీయ ఎత్తుగడల మీదే వారి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది.
ఓకే.
ఇక్కడ నేను ఓపెన్గా చెబుతున్నాను, రాజకీయాల్లో ప్రజల్ని ఎంత మోసం చేస్తే అంత అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది రాజకీయ పార్టీ నాయకులకి. ఇక్కడ మన ఆధ్యాత్మికంగా సత్యం మాట్లాడాలి తప్ప పాలిటిక్స్లో సత్యాలు మాట్లాడకూడదమ్మా. అన్నీ అసత్యాలు చెప్పాలి, అబద్ధాలే పలకాలి. ఎందుకంటే ప్రజలకి అయ్యే కావాలి. అర్థమైందండి? మా స్వామీజీలను కూడా అబద్ధం చెప్పే స్వామీజీలనే ఫాలో అప్ ఎక్కువ ఉంది. నిజం మాట్లాడేవాడిని ఎవనో పిచ్చోడి కింద చూస్తున్నారు. సో ఎవరు బాగా మోసం చేయగలిగితే వాళ్ళే విన్ అవుతారు. ఇక్కడ మోసం చేయడంలో సిద్ధహస్తులు ఎవరు అనేది వాళ్ళు నిర్ణయించుకోవాలి, వాళ్ళ చేతుల్లో ఉంది.
ఇరవై నాలుగు చెప్తారా? ఆ ఇద్దరు గట్టి పోటీ ఉందంటారు.
సరే, ఏది జరిగినా ఇందుట్లో ఎవరు సిద్ధహస్తుడైతే సిద్ధహస్తుడు అయ్యేవాడికి నూట పదిహేను నుంచి పైన సీట్లు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
సిద్ధహస్తుడు కాని వాళ్ళకి యాభై ఎనిమిది నుంచి అవకాశం ఉంది.
హ్మ్.
అలాగే ఇరవై ఒక్క ఎంపీలు, నాలుగు ఎంపీలు అవకాశాలు ఉన్నాయమ్మా.
హ్మ్.
అది ఇక్కడ ఎవరు జనాలు నమ్మితే వాళ్ళే ఇరవై ఒకటి నూట పదిహేడులో ఉంటారు.
ఓకే.
నమ్మించిన వాళ్ళు అరవై
హ్మ్. మీరు మొత్తానికి మీరు కూడా గురువుగారు చాలా తె- చాలా తెలివిగా సమాధానం చెప్పారు.
నాలుగు ఉంటారు. అది ఏం చేస్తారు అనేది వాళ్ళ చేతుల్లోనే ఉంది.
వాళ్ళ చేతిలోనే ఉంది.
మాకంతా తెలిసిన ఏదో సామెత ఉంది కదమ్మా పూర్వం నుంచి, నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని సుమతి శతకకర్త రాశాడు కదా.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఏది ఎదుటివాళ్ళని నొప్పించక తాను నొవ్వక తప్పించుకుని తిరిగేవాడు ధన్యుడు సుమతి అని మేము జ్యోతిష్యులం కూడా ఇలా సభాముఖంగా మాట్లాడేటప్పుడు ఇలా చెప్పామనుకోండి, ఎవరికి ఇబ్బంది లేదు.
నొప్పించక తానవ్వ హ్మ్. ధన్యుడు సార్. హ్మ్.
ఏదో చెబితే ఒక పార్టీకి ఫేవరు
అలా అనుకునే అవకాశం ఉందంటారా?
అలా ఉంటుంది. మీ ఛానల్స్ని కూడా పెయిడ్ ఛానల్స్, పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్పి తిడుతున్నారు.
హ్మ్.
అందుకనే మేము చెప్పే ఇలా చేసాం శుభం కార్డు ఆంధ్ర ప్రజలకి.
హ్మ్. ఓకే.
ఇంకెవరికాళ్ళు సంబరాలు చేసుకున్నానా మా పార్టీ వస్తుందని.
హ్మ్. ఓకే.
అంతిమంగా పైవాడు ఎప్పుడో నిర్ణయించేసి ఉంటాడు.
దైవ నిర్ణయంలో ఎలా ఉంటే అలా జరుగుతుంది. హ్మ్.
అదే స్క్రిప్టు, అదే డ్రామా ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలైనా వ్యక్తులైనా ఎవరైనా ప్లే చేసి వెళ్ళాల్సిందే. ఏది శాశ్వతం కాదు.
హ్మ్.
అది జీవితమైనా, అధికారమైనా, రాజకీయమైనా, పదవైనా, ఇంకోటైనా ఇంకోటైనా ఇది కేవలం తాత్కాలికమే.
ఓకే.
అది ప్రధానమంత్రి పదవైనా, రాష్ట్రపతి పదవైనా, ఇంకొకటైనా వచ్చిన డ్రామా ఆడాలి.
హ్మ్.
ఆ సినిమా అయిపోయాక ఓం నమః శివాయ, శుభం భూయాత్ ప్రజలందరికీ కూడా.
శుభం కార్డు. <chuckles> రైట్. చాలా బాగా చెప్పారు ఉదయ్ భాస్కర్ గారు. మరి మరొక రంగంతో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తామండి. నమస్కారం.
శ్రీమాత.